ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ స్వాగతం పలుకుతూ, భారతీయ జనతా పార్టీ narayanpet జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం, నారాయణపేటలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా దాదాపు పన్నెండు కిలో కిలోమీటర్ తరలించడం. గతంలో పెద్దలు నాగరావు నామోజీ గారు ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ సౌకర్యాలు పెట్టాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజకీయ లబ్ధి కొరకి ఇలాంటివి పెట్టకూడదు, మానుకోవాలి అని చెప్పడం జరిగింది. మొదటగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్పష్టంగా చెప్తున్నాం, అక్కడంక ఆసుపత్రి తరలించడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. జిల్లా ఆసుపత్రి అక్కడ పెడతా అంటే భారతీయ జనతా పార్టీకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ at the same time Narayanpet మున్సిపాలిటీలో దాదాపు అరవై వేల పైచిలుకు జనాభా ఉన్నటువంటి నారాయణపేటలో కనీస సౌకర్యం, ప్రాథమిక సౌకర్యం ఆసుపత్రిని పెట్టకుండా రాత్రి రాత్రి అక్కడ తరలించడం ఎంతవరకు సమంజసమని భారతీయ జనతా పార్టీ సూటిగా స్పష్టంగా అడుగుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజాపాలన అంటున్నారు, బస్తీ దవాఖానాలు పెడుతున్నారు, గ్రామాల్లో దవాఖానాలు పెడుతున్నారు. మళ్ళీ తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల్లో ఏదైనా ఆసుపత్రి లేని జిల్లా ఏదైనా ఉంది అంటే అది narayanpet జిల్లాని. మరి దీనికి కాంగ్రెస్ నాయకులు ఏం సమాధానం చెప్తారు? ప్రజా వైద్యానికి వాళ్ళు ఏం సమాధానం ఇస్తారు? ఏదైనా జిల్లా తెలంగాణలోనే రెండో మున్సిపాలిటీ అయినటువంటి narayanpet మున్సిపాలిటీలో కూడా కనీస వైద్య సౌకర్యాలు లేకుంటే దానికి ఏం సమాధానం చెప్తారు కాంగ్రెస్ నాయకులు? ఆలోచించుకోవాలి.